కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాలలో కేంద్ర ప్రభుత్వం రైతాంగం పట్ల అవలంబిస్తున్న నిర్లక్ష్య దౌర్జన్యపూరిత వైఖరికి నిరసిస్తూ దేశవ్యాప్త నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
చెప్పండి చెప్పండి.
దాంట్లో భాగంగా నిర్మల్ జిల్లా కేంద్రంలో నిరసన జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం రైతాంగం యొక్క కనీస మద్దతు ధర ధరల చట్టం చేయాలనే డిమాండ్ను, అలాగే రైతాంగం యొక్క అప్పులు మాఫీ చేయాలనే డిమాండు, అలాగే స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్స్ని అమలు చేయాలనే డిమాండ్స్ని అమలు చేసే విషయంలో తీవ్రమైన నిర్లక్ష్యం వహిస్తూ రైతాంగం పైన, సంయుక్త కిసాన్ మోర్చా పైన దౌర్జన్యానికి నిర్ ఈరోజు నిర్బంధానికి తీస్తున్నది. తక్షణమే పంజాబ్లో ఆ ప్రభుత్వం అధికారంలో ఉంది అని చెప్పేసి ఉన్న అధికార పార్టీ కూడా ఈరోజు ఆ ప్రభుత్వం కూడా బీజేపీ ప్రభుత్వ తొవ్వలో పోయి రైతాంగం పైన దాడులను నిర్బంధం చేయడం అనేది ఇది దారుణమైన విషయం. తక్షణమే కేంద్ర ప్రభుత్వం రైతాంగం యొక్క డిమాండ్లైన కనీస మద్దతు ధరల చట్టము, అలాగే రుణమాఫీని తక్షణమే చేయాలి, రైతాంగం పైన పెట్టిన కేసులన్నింటినీ మాఫీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు పోరాటం జరుగుతూ ఉంది. మరిన్ని కేంద్ర ప్రభుత్వం దిగి రాకుంటే మరిన్ని పోరాటాలకు మేము సిద్ధమవుతామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.